ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని వీక్షిద్దాం. దుగ్గిరాల మండలం చింతలపూడి ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో సోమవారం ఇంజనీరింగ్ డే వేడుకలు నిర్వహించారు. కళాశాల చైర్మన్ చందు రామారావు, కార్యదర్శి చందు విజయలక్ష్మి, వైస్ చైర్మన్ చందు రోహిత్ ఆధ్వర్యంలో కార్యక్రమాలు జరిపారు. ఈ సందర్భంగా కళాశాల ప్రాంగణంలో ఉన్న భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య జయంతిని పురస్కరించుకుని ఆయన విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor N Lakshminarayana, diploma principal Jeevan Kumar, vice principal S Anandababu, హెచ్ఓడీలు సరోజిని, GSR, Lalithababu, Srinivasarao, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్, హెచ్ఓడి మాట్లాడారు.
ఎందుకు ఆయన అంత స్పెషల్ అయ్యారు? Is the first civil engineer కాబట్టి అంత స్పెషల్ అయ్యారు. సో ఆయన మనకి ఇప్పుడు తిరుపతి, సో తిరుపతి మనకి అంత డెవలప్ అయిందంటే ఎలా? ఆయన ఒక ప్లాన్ కానీ ఆయన కన్స్ట్రక్షన్ కానీ మొత్తం అంతా కూడా మనకి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి డైరెక్షన్లో మనం చేసాం, అవునా? అలాగే శ్రీశైలం ప్రాజెక్ట్ మనం దేని ఎలా వచ్చింది అది? శ్రీ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు మనకి ప్లానింగ్ అనేది పర్ఫెక్ట్గా ఇవ్వడం వల్ల కొన్ని వేల సంవత్సరాలు మనం వాటర్ అనేది స్టోర్ చేసుకోగలుగుతాం, అవునా? సో మనం అందుకని ఆయన గురించి ఎక్కువగా ప్రతి ఒక్కళ్ళకి తెలిసింది. ఇంజనీర్ అనే వాళ్ళందరికీ కూడా మోక్షగుండం విశ్వేశ్వరయ్య అనేవాళ్ళు ఇంత గ్రేట్ పర్సన్ అవడానికి కారణం ఏంటంటే అందరి నోట్లో ఉండడానికి ఇదే కారణం. ఓకే, సో ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో మనం చూస్తే ఫ్లైఓవర్స్ కట్టారు, చాలా ఫ్లైఓవర్స్ కట్టారు. కానీ మొత్తం కొండల్లోనే ఒక ఫ్లైఓవర్ కట్టారు. ఏంటిది అది? ఎవరైనా చెప్పగలరు రీసెంట్ టైమ్స్లో? మన మోడీ గారు ఓపెన్ చేశారు రీసెంట్ టైమ్స్లో పంబన్ ప్రాజెక్ట్, ఒక లేడీ చేసింది, అవునా? మొత్తం అందరు లేడీలో అయింది. సో లేడీస్ అని సివిల్ ఇంజనీర్ మనం అమ్మాయిని తీసుకోకూడదని ఏమి ఉండదు, ఓకేనా? So being a civil engineer కూడా అన్నీ చేయగలరు. ఓకే, ఇప్పుడు నేను కానీ రోజా మేడం కానీ ఒక 15 ఇయర్స్ బ్యాకే మేము సివిల్ ఇంజనీరింగ్ ఎందుకు తీసుకున్నామంటే దానికి గ్రోత్ అనేది ఎప్పటికీ ఉంటుంది. ఇప్పుడు సార్ అన్నారు, అవునా? సార్ ఏమన్నారు? సివిల్ ఇంజనీర్స్ ఫ్యూచర్లో మనకి కన్స్ట్రక్షన్స్ కానీ అన్నీ పెరుగుతాయి అమరావతి అని. Not even Amaravati, whole world wide మనకి సివిల్ ఇంజనీర్ లేనిదే ఏది జరగదు. డెవలప్మెంట్ అనేది ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి. సో ఆపర్చునిటీస్ అనేవి మనకి ఇక్కడి నుంచే ఉంటాయి.
ఓకే, ఎక్కువ గ్రో అవ్వాలి అంటే, మనం బాగా సెటిల్ అవ్వాలి అంటే not for software. Software వాడు ఇవాళ ఉంటాడు, రేపు పోతాడు జాబ్. కానీ సివిల్ ఇంజనీరింగ్ ఎప్పటికీ ఉంటుంది.
మరి మీరు సిఎస్సి జాయిన్ అవుతారన్నారు, ఎంటెక్ సిఎస్సి జాయిన్ అవుతారన్నారు.
అది జస్ట్ ఫర్ ఫన్ జాయిన్ అవుదాం అనుకుంటున్నాను సార్, అంతే. అదేంటంటే ఒక సర్టిఫికేట్ కోసమే సార్, అంతే. ఓకేనమ్మా, thank you so much, thank you so much.
అందరికీ గుడ్ మార్నింగ్.
Morning sir.
ఒక 4 ఇయర్స్ బ్యాక్ అనుకుంటా, మీ సివిల్ హెచ్ఓడి కొంత కిరణ్ సారు. సో అప్పుడు స్టూడెంట్స్ బాగానే ఉండేవాళ్ళు. అలాగే ఆ ఫంక్షన్ చేయాలంటే కరెక్ట్గా మా సివిల్ వాళ్ళే చేయాలి, ఆర్గనైజేషన్ మొత్తం మాదే ఉండాలని ఒక ఇంట్రెస్ట్ క్రియేట్ చేసి, అసలు ఈ ప్రియదర్శిని గ్రూప్లో, అంటే ఈ ప్రియదర్శిని మన కాలేజీలో మెయిన్ సివిల్కి ఇంత ఇంట్రెస్ట్గా ఈ ఇంజనీర్స్ డే రోజు క్రియేట్ చేయడానికి కారణం ఫస్ట్ మనం మన కిరణ్ సార్కి యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే ఆయన పూనుకున్నాడు ఏ మాటకు ఆ మాట. తర్వాత మీ చిన్న కిరణ్ కూడా, ఏది వీళ్ళందరూ స్ట్రెంత్ ఉన్నప్పుడు, ఇప్పుడు స్ట్రెంత్ లేకపోయినా కూడా దీన్ని మళ్ళీ మనం ఇలాగే కంటిన్యూ చేయాలని ఇక్కడున్న ఏదైతే మన స్టాఫ్ 4 మెంబర్స్ అందరూ దీన్ని అసలు మనం ఎందుకు చేయకూడదు ఫస్ట్, ఓకే, మన పిల్లల చేత.
దుగ్గిరాల మండలం చింతలపూడిలో ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో బృందం సోమవారం మధ్యాహ్నం పర్యటించారు. రాష్ట్ర వ్యాప్తంగా అమలు జరుగుతున్న స్వమిత్ర భూ సర్వే కార్యక్రమం చింతలపూడిలో పరిశీలించారు. గ్రామంలో జరిగిన స్వమిత్ర సర్వేపై పిఐబి నేషనల్ మీడియా బృందానికి వివరించారు. రాష్ట్ర Svamitva director Nishant Reddy power point presentation ద్వారా వివరించారు. అనంతరం గ్రామంలో జరిగిన స్వమిత్ర విధానాన్ని పరిశీలించి గ్రామస్తులతో మాట్లాడారు. స్థానిక అధికారులు స్వమిత్వ వల్ల ప్రయోజనం, పంచాయతీకి పెరిగిన ఆదాయం వివరాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో స్వమిత్వ డైరెక్టర్ నిశాంత్ రెడ్డి, మండల ప్రత్యేకాధికారి DPO Sai Kumar, DLPO Swarooparani, incharge MPDO V Chandramohan, deputy MPDO K Jawaharlal Nehru, గ్రామ సర్పంచ్ తాడిబోయిన రామకృష్ణ, పంచాయతీ సెక్రటరీ మణికంఠ, వివేకానంద, పలువురు లబ్ధిదారులు, అధికారులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
ఢిల్లీ నుంచి ఒక ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో నుండి ప్లస్ అదర్ నేషనల్ మీడియాకు సంబంధించిన డెలిగేషన్ మనకి ఆంధ్రప్రదేశ్కి రావడం జరిగింది. అందులో భాగంగా మనం ఇవాళ చింతలపూడి గ్రామంలో, దుగ్గిరాల మండలం చింతలపూడి గ్రామంలో స్వమిత్వ ఇంప్లిమెంటేషన్, స్వమిత్వ స్కీమ్ యొక్క ఇంప్లిమెంటేషన్ గురించి వాళ్ళని ఫీల్డ్ విజిట్కి కూడా తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా మనము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో స్వమిత్వ స్కీమ్ ఎలా ఇంప్లిమెంట్ అవుతుందో అంతా కూడా వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. తద్వారా స్వమిత్వ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ రాష్ట్ర ప్రజలకు ఎలా ఉంటాయి, అలానే గవర్నమెంట్కి కూడా ఏ ఏ విషయాల్లో స్వమిత్వ ప్రోగ్రామ్ కంప్లీట్ అవ్వడం వల్ల బెనిఫిట్స్ ఉంటాయో కూడా వాళ్ళందరికీ కూడా క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వచ్చిన డెలిగేషన్ వాళ్ళందరూ కూడా ప్రజెంటేషన్ అయిన తర్వాత వాళ్ళకు వచ్చిన డౌట్స్, క్లారిఫికేషన్స్ అన్నీ కూడా క్షుణ్ణంగా అడిగి తెలుసుకున్నారు. వాళ్ళందరూ కూడా చాలా సాటిస్ఫై అయ్యారు. మన రాష్ట్రంలో స్వామిత్వ స్కీమ్ చాలా అద్భుతంగా ఇంప్లిమెంట్ అవుతుందని కూడా వాళ్ళు తెలుసుకొని దానికి సంబంధించిన ఫొటోస్, దానికి సంబంధించిన పీపీటీ ప్రజెంటేషన్స్, డాక్యుమెంట్స్ ఇవన్నీ కూడా తీసుకున్నారు. ఈ ప్రజెంటేషన్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఇప్పుడు బెనిఫిషరీస్ని కూడా కొంతమందిని కలిసి వాళ్ళ ద్వారా కూడా స్వామిత్వ స్కీమ్ యొక్క బెనిఫిట్స్ ఎలా వాళ్ళు పొందారు అనేది కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకోవడం జరుగుతుంది.
అధ్యక్షత వహించినటువంటి గ్రామ సర్పంచ్ గారికి మరియు ఈ గ్రామ సభకు విచ్చేసినటువంటి మా డివిజనల్ పంచాయతీ అధికారి గారికి, గ్రామ సభలో మనందరం చర్చిస్తున్నటువంటి గ్రామ పంచాయతీలో పారిశుద్ధ్యం అభివృద్ధి గురించి చర్చించడం గురించి అనేది మొదటి అంశము. ప్లాస్టిక్ ను గ్రామంలో నిషేధించడం గురించి అనేది రెండవ అంశము. To ban the single use plastic in the గ్రామ పంచాయత్. నెక్స్ట్ వన్ is గ్రామంలో ప్రజలకు తడి చెత్త మరియు పొడి చెత్త గురించి అవగాహన కల్పించడం గురించి, that means segregation of dry and wet waste in the గ్రామ పంచాయత్. వాతావరణ మార్పులకు అనుగుణంగా మనం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తల గురించి చర్చించడం గురించి గ్రామ సభను జరుపుకుంటున్నాము. How to control the vector diseases మెరుగుపరచడం గురించి మనం చర్చించాల్సిన అంశం ఏంటంటే, మన గ్రామంలో రోజు కూడాను పారిశుద్ధ్య కార్మికులు, గ్రీన్ అంబాసిడర్స్ పనిచేస్తున్నారు. వాళ్ళు ప్రతిరోజు ప్రతి ఇంటి నుంచి కూడాను తడి చెత్త, పొడి చెత్త సేకరించడానికి మన ఇళ్ళ వద్దకు రావడం జరుగుతుంది. సో గ్రామ ప్రజలందరూ కూడాను ఆ తడి చెత్తను, పొడి చెత్తను వేరువేరుగా చేసి గ్రామంలో పారిశుద్ధ్యాన్ని మెరుగుపరచాలని కోరుకుంటున్నాం. ఈ అంశాన్ని అంగీకరించినటువంటి గ్రామ ప్రజలందరూ కూడాను ఆ చేతులెత్తి మీ యొక్క ఆమోదాన్ని తెలపాల్సిందిగా కోరుతున్నాను.
సర్వే వల్ల ఉంది. గవర్నమెంట్ లేని వారికి గవర్నమెంట్ ఇచ్చాయి. దానివల్ల బ్యాంకులో కొంతమంది లబ్ధి పొంది లోన్ తీసుకున్నారు. చంద్రశేఖర సర్వే వల్ల కూడా పిల్లలు పెట్టుకుని వారు కూడా ఎడ్యుకేషన్ పరంగా పిల్లల్ని చదివించుకోవడానికి లోన్ తీసుకుని అది కూడా బాగా మంచిగా జరిగింది. దీనికి నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
దుగ్గిరాల సినిమా హాల్ సమీపంలో బకింగ్హామ్ కాలువ అంచున బూడిద లోడుతో వెళుతున్న లారీ అదుపు తప్పి సోమవారం బోల్తా పడింది. ఎదురుగా వస్తున్న కారును తప్పించబోయి ఈ ప్రమాదం జరిగినట్లు డ్రైవర్ తెలిపారు. మధ్యాహ్నం ఫ్యాక్టరీ నుంచి సత్తెనపల్లికి బయలుదేరిన లారీ రోడ్డు మార్జిన్ దిగడంతో బోల్తా పడిందని పోలీసులు తెలిపారు.